బిక్కవోలు మండలం పందలపాక గ్రామానికి చెందిన శ్రీధర్ నారాయణ రెడ్డి రైతు పొలంలో గులుకలు చల్లడానికి వచ్చినటువంటి ఊళ్లపల్లి, మాచవరం గ్రామాలకు చెందిన తొమ్మిది మంది రైతు కూలీలు ఆరు ఎకరాలు గులకలు చల్లిన తర్వాత మజ్జిగ సేవించడంతో అకస్మాత్తుగా అస్వస్థతకు గురయ్యారు. వాంతులు చేసుకోవడంతో వీరిని చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. అస్వస్థతకు గురైనటువంటి రైతు కూలీలను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి పరామర్శించారు. రైతు కూలీల ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని పేషెంట్లకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యులను అనపర్తి శాసనసభ్యుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆదేశించారు.
నమస్కారం. ఈరోజు బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో శ్రీధర్ నారాయణ రెడ్డి అనే రైతు పొలంలో కూలీలు మరి గుళికలు చల్లడం జరిగింది, క్రిమిసంహారక మందులు. దాదాపు తొమ్మిది మంది వారు ఈ కార్యక్రమానికి రావడం, వారు మొదటి గంటలోనే ఒక్కొక్కరు ఒక్కొక్క ఎకరం ఈ క్రిమిసంహారక మందుని చల్లడం జరిగింది. దాదాపు వారు పదిహేను ఎకరాలు చల్లడం కోసం వారు రావడం, తొమ్మిది ఎకరాలు పూర్తి చేసి ఒక మజ్జిగ ఆ కూలీల్లోనే మేస్త్రి ఎవరైతే ఉన్నారో వారు తీసుకొచ్చిన మజ్జిగని అందరూ సేవించారు. సేవించిన తర్వాత వారిలో ఒక విధమైన ఆందోళన, గాబరా, కాన్షియస్నెస్ లాగిన పరిస్థితి రావడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో రైతు వెంటనే అబ్జర్వ్ చేసి వన్ నాట్ ఎయిట్ పిలిపించి అనపర్తి ఏరియా ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ వీళ్ళందరూ డాక్టర్స్ అందరూ పేషెంట్లు వచ్చేటప్పటికే అలర్ట్గా ఉండి వారికి చికిత్స మొదలు పెట్టడం జరిగింది. అందరూ అటెండ్ అయ్యారు. ఆల్మోస్ట్ అందరి పరిస్థితి నిలకడగానే ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ టి రామగురు రెడ్డి. ఇక్కడ అనపర్తి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్. నేను ఈరోజు ఒక అరగంట క్రితం అంటే సుమారు పన్నెండు గంటల ప్రాంతాల్లో బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో వ్యవసాయ పొలంలో గుళికలు అంటే ఒక ఆర్గనోఫాస్ఫరస్ జల్లుతూ ఉండగా కొంతమంది అనారోగ్యానికి గురైనట్టుగా వారిని వన్ జీరో ఎయిట్లో ఇక్కడ తీసుకురావడం జరిగింది. మా దగ్గరకు ఎనిమిది మంది పేషెంట్లు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన వెంటనే వారిని మేము మా ఇతర వైద్యులు సిబ్బంది పరీక్షించి చూసాము. వారు చెప్పిన దాన్ని బట్టి అక్కడ ఆ పొలంలో గుళికలు జల్లి తర్వాత వెంటనే మజ్జిగ తీసుకుని ఉన్న తర్వాత ఈ విధంగా వారు అనారోగ్యానికి గురయ్యారని వారు చెప్తున్నారు. అయితే మేము పరిశీలిస్తే వారు మిగిలిన పారామీటర్స్ పల్స్ కానీ బీపీ కానీ ఇతరత్ర కూడా స్టేబుల్గానే ఉన్నారు. వారు కొంత ఆందోళనకు గురవడం వల్ల ఒకరిద్దరికి బీపీ ఎక్కువ ఉంది. అయితే వారందరినీ కూడా పరీక్షించి ఇతర ఇన్వెస్టిగేషన్స్ కూడా చేసి వారికి ట్రీట్మెంట్ కంటిన్యూ చేయడం జరిగింది. ఇప్పటికే ప్రిలిమినరీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము. ఎనిమిది మంది పేషెంట్లు కూడా స్టేబుల్గా ఉన్నారు. ప్రస్తుతానికి వారికి ఎవరికి కూడా ప్రాణాపాయం లేదు.